హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. కొత్తది అంటే ఇప్పటి వాళ్ళకు కొత్తదండి, చాలామందికి తెలియదు. కానీ మన అమ్మలకి అమ్మమ్మలకి ఇది పాతదే అండి. అదే mutton kovvu charu. అంటే మటన్ కొవ్వుతో చారు చేస్తారండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చేశారు, మళ్ళీ ఇప్పుడు తిన్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి టేస్ట్ చూడండి, టేస్ట్ ఎప్పటికీ మర్చిపోరు, అంత బాగుంటుంది. మటన్ ఫ్యాట్తో చారు చేస్తాం కాబట్టి రెగ్యులర్గా కాకపోయినా ఇయర్లో వన్స్ ఆర్ ట్వైస్ అలా చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ముందుగా మటన్ ఫ్యాట్ అండి, దీన్ని క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ చారు మా అమ్మ చేస్తుందండి. దీనికోసం ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక పావు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకోవాలండి, ఆల్రెడీ అది ఫ్యాట్ కదా. అలాగే దీంట్లోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ అండి, ఒక చిన్న సైజు ఆనియన్ ఇలా పీసెస్లా చేసుకొని వేసుకొని పసుపు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం పుదీనా కూడా అండి, పుదీనా ఈ పోపులోనే వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పుదీనా వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మటన్ కొవ్వు ఉంది కదా, దీన్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా అవుతుంది, అంటే ఉడకాలి కొంచెం సేపు వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా మంచిగా కలుపుకొని ఈ ఫ్యాట్ ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. సాఫ్ట్గా అవుతాయి. ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి కారం అండి, ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత కారం వేసుకోవాలి. దానికి సరిపడా ఒక స్పూన్ వరకు కారం అయితే సరిపోతుంది. అలాగే రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఈ రాక్ సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందంట. అలాగే దీంట్లోకి కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మంచిగా ఇదంతా మసాలా అంతా పట్టే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. కారం అంతా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి పొడి అండి, కొబ్బరిని పొడి కానీ ఇలా తురిమి కానీ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి చారులోకి, బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని రసం తీసి వేసుకోవాలి.
చింతపండు రసం వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. అంటే తినే పులుపుని బట్టి, అంటే మనకు చారుకి ఎంత పులుపు ఉండాలో దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే దీంట్లోకి ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడు అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అవసరమైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలాగే మసలనివ్వాలండి. చారు ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే మసలనివ్వాలి. మంచిగా మసిలితేనే ఆ ఫ్యాట్ ముక్కలన్నీ ఉడుకుతాయి, సాఫ్ట్గా అవుతాయి. టేస్టు ఈ రసంలోకి దిగుతుంది, బాగుంటుంది. చివరిగా కొత్తిమీర అండి. ఒక 10 మినిట్స్ వరకు ఉడికిన తర్వాత, మసిలిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ అయిన mutton kovvu charu అయితే రెడీగా ఉంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి. మటన్ గ్రేవీతో కానీ చికెన్ గ్రేవీతో కానీ ఇలా చేసుకొని ఈ చారు పోసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిల్లలకి ఎవరికీ తెలియదు ఈ చారు. ఒకసారి మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. నేను నెక్స్ట్ వీడియోలో మరొక పాతకాలం నాటి హెల్దీ అయిన రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching Gayatri's Kitchen.